శంకుపూల చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? శంకు పుష్పం చెట్టు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాలు మనం తెలుసుకుందాం. శంఖపుష్పం పుష్పించే మొక్కల్లో పాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. హిందీలో అపరాజిత అని అంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవిశంతి పత్రి పూజాక్రమములో ఈ ఆకు పదవది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురుగా చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో దీని పేరు శంఖం నుండి వచ్చింది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుందట. ఈ పువ్వులు నీలిరంగు, తెలుపు రంగులో ఉంటాయి. శంకు పుష్పం మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి పూలు. ఎవరైతే శంకుపూల చెట్టు ఇంట్లో పెంచుకుంటారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుందనేది నమ్మకం. అలాగే శంకుపూల చెట్టు శనీశ్వరునితో ఉంటుంది అని చెబుతారు. కాబట్టి ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే శంకుపూల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారి ఇంట్లో ఉంటుంది. సోమవారం రోజు ఐదు శంకుపూలను తీసుకొని వాటిని నదిలో పారే నీటిలో కలిపితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరుతాయని చెబుతారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు హనుమంతుడికి శంకుపూలతో పూజించేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. అంతేకాకుండా శంకుపూలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. డబ్బు సమస్యలు అధిగమించడానికి గాను సోమవారం రోజు శివలింగానికి పూలను సమర్పించండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే శనివారం రోజు శనిదేవుడికి పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. మీకు డబ్బు లోటు ఉండదు. ఉద్యోగం ఏదైనా సమస్యలు ఉంటే ఈ శంకు పూలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు మీకు సమస్యలన్నీ తొలగిస్తాడు. ప్రమోషన్ రాకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా ఎలాంటి సమస్యలకైనా ఒక్కటే పరిహారం. శంఖపూలతో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ శంకుపూలతో ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకి అందిస్తూ ఉంటాయి. అందుకే ఇంటికి ఒక చెట్టు ఉండాలని చెబుతుంటారు. శంకు పువ్వులను కొన్ని రోజుల క్రితం వరకే కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్య కాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని చెబుతున్నారు. ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు.
మళ్ళీ ఇప్పుడు అనేక పరిశోధన అనంతరం మళ్ళీ ఆరోగ్యానికి శంఖపుష్పం ఉపయోగపడుతుందని అంటారు. ఇక శంకు మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్ గాను, టీ గాను ఎక్కువగా ఉపయోగించడం వలన బాగా పాపులర్ అయింది. శంకు మొక్క పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కల్లో అన్ని భాగాలు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. శంకు పూలు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయస్సు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ నుండి కూడా రక్షిస్తుంది. శంకు పువ్వుల్లో ఉండే ఆర్గనెల్లోనిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో సహాయపడుతుంది. స్ఫురణ శక్తి పెంచే సామర్థ్యం ఉన్న ఏకైక మూలిక శంకుపుష్పి అని ఆయుర్వేద వైద్యులు నమ్ముతారు. ఇప్పుడున్న కాలంలో నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు శంకు పూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. కారణ సంబంధిత రోగాలు, హృదోగాలను నయం చేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకు పువ్వుల చెట్టు ఆకులతో పసుపును కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే వాపు తగ్గిపోతుంది. దీనిని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని వేరు విరేచకారి, మూత్రము సాఫీగా వచ్చుటకు తోడ్పడును. శంకు పువ్వులో ఉండే ప్రోయంతో సైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బతినకుండా కాపాడడమే కాకుండా గ్లోకోమా వంటి శాంతి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది. శంకు పువ్వులో ఉండే క్యూరిమెర్సిటివ్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లపడకుండా చేస్తుంది. చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తి పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఈ పువ్వు మధుమేహ రోగులకు కూడా చాలా సహాయం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఈ పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు తగ్గిపోతాయి. విష పదార్థాలకు విరుగుడుగా వేళ్లతో చేసిన మందులను పూర్వం రోజుల్లో ఇచ్చేవారట. సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. వారంలో రెండుసార్లు పరగడుపున శంకుపూలను మరిగించి తాగితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మలబద్ధకం, వాంతులు, వికారం వంటి సమస్యలు తగ్గుతాయి. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయడంలో శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానలేమి యూరిన్ ఇన్ఫెక్షన్లు దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఈ మొక్క పువ్వులో ప్రో అంథోసిడియన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కంటి నరాల్లో రక్త సరఫరా మెరుగుపరిచి కంటి ఇన్ఫెక్షన్లు తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కనుక ఈ పూల టీ సేవించడం మంచిది. ఈ మొక్క పూలతో తయారు చేసిన టీ తాగితే ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు తగ్గుతాయి. ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా కాపాడుతుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతుంది. ఈ పువ్వును లేదా ఆకును నోటిలో వేసుకొని నమలవచ్చు, లేదా నీటిలో ఆకులు లేదా పువ్వులు లేదా శంకు మొక్కల్లో ఏ బీజాన్ని అయినా నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని వడకట్టి తాగవచ్చు. ఒక గ్లాసుడు నీటిలో ఐదు నీలపు శంకు పువ్వులను వేసి పది నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకొని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ పానీయాన్ని మాసానికి ఒకసారి వినియోగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నీలం రంగులో ఉండే శంకు పువ్వులను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్స్, కేక్లు, ఐస్ క్రీమ్స్ వంటి వాటిల్లో విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాల్లో స్టార్ హోటల్స్లో రాయల్ ఫుడ్స్ దీనిని ఎక్కువగా వాడుతున్నారు. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ఈ ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనలో కూడా ఈ విషయం నిరూపణ అయింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.